వాళ్ళిద్దరూ అంత చిన్న రింగులోంచి ఎలా బయటకొస్తారు?
దద్ది ఇట్రా. ఒకరికొకరికి డీప్ అండర్స్టాండింగ్ ఉంటే ఆ రింగులేమిటి ఉంగరంలో ఇరుక్కున్నా బయటికి రావచ్చు.
అయ్యో, నువ్వేగా అండర్స్టాండింగ్ ఉంటే ఈజీగా బయటికి రావచ్చన్నా
అన్నాను అంటే మనిద్దరి మధ్య అండర్స్టాండింగ్ కంటే మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ ఉందన్నమాట.
ప్లీజ్ సంజయ్, నీకు తమాషాగా ఉందా?
ఉంది.
మన వాళ్ళకి తెలిస్తే?
మరీ మంచిది, ఇంట్రొడక్షన్ షాట్ లేకుండా డైరెక్ట్ గా వెడ్డింగ్ షాట్ కి వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత ఫస్ట్ వద్దు, గంట కొట్టద్దు, నాకు టెన్షన్ అవుతుంది.
ఇదేంటి బాబు, గడ్డివాముల్లోనూ చెరుకు తోటల్లోనూ మామిడి తోటల్లోనూ దూరాల్సింది పోయి ఈ రింగులో దూరారేంటి?
ఆహా ఆహాహా, నీకున్న అండర్స్టాండింగ్ ఈవిడ గారి కొంచెమైనా ఉండుంటే మాకిప్పుడు ఈ సుత్తి దెబ్బలు తప్పేవి.
ఉండు.
జాగ్రత్త.
చాలా గొప్పగా నటించావు. ఆ దెబ్బ నీ కూతురు కన్ను నా కొడుకు మీద పడ్డప్పుడే పడుండాలి.
మీ అబ్బాయా?
వయసులో ఉన్న పిల్ల పరాయి మగాడితో రోడ్లెంట పొలాలెంట పడి తిరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకున్న నీకు నా కళ్ళెదుట పడేసరికి హఠాత్తుగా తల్లినన్న విషయం గుర్తుకొచ్చిందా?
అమ్మా, నేను ఈ అమ్మాయిని
నన్ను అమ్మా అని పిలవదలుచుకుంటే ముందెక్కడి నుంచి వెళ్ళు.
అది కదమ్మా, ఈ అమ్మాయి తప్పు.
సంజయ్, ఆగో. ఇంతకీ నీ కూతురు మగాడు మావాడితోనే మొదలుపెట్టిందా, లేక మరిగాక మావాణ్ణి పట్టిందా?
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు.
ఒళ్ళు పారేసుకుంది నీ కూతురు. నీకేమాత్రం సిగ్గు లజ్జ అభిమానం ఉంటే నీ కోపం బరి తెగించిన నీ కూతురు మీద చూపించు. ఎందుకే బతుకు?
అంత తప్పు మేమేం చేయలేదు.
చా, దీని తప్పని ఎందుకంటారమ్మా? ఆకలిస్తే అన్నం తిన్నట్టుగా నీ కోరికలు తీర్చుకోవడానికి నా కొడుకుని వల్ల వేసుకున్నావు. ఇందులో తప్పే ఉంది?
ఇంద్రాణి, ఇది నా కూతురు.
అంటే నీకు పెళ్లి కాకముందు ఇలాగే గాలి తిరుగులు తిరిగావా?
మా అమ్మ గురించి ఇంకొక మాట అన్నావో మర్యాద దక్కదు.
నోర్మి, నువ్వే నా కూతురు అయితే ఇక్కడికిక్కడే నిన్ను నరికి పోగులేసేదాన్ని. ఆడదానికి మొగాడు లొంగుతాడని తెలిసే నీ మొగుడు నీ కూతుర్ని నా కొడుకు ఎరేశాడు.
ఇంద్రాణి, నా భర్త గురించి ఇంకొక మాట అన్నావు
అనకూడదంటే నీ కూతురు నా కొడుకు వెంట పడకూడదు. అలా పడిందో నువ్వు చూసేది నీ కూతురు శవాన్ని.
అమ్మా
20 ఏళ్ల పగను ప్రేమగా మార్చుకోవడం నా వల్ల కాదు. ఈ ఇంటిని చీకట్లో ముంచిన ఆ ఇంటి పిల్ల ఈ ఫోటోల ముందు దీపం వెలిగించడం నేను బ్రతికుండగా సహించలేను.
నన్ను క్షమించమ్మా.
మమ్మల్ని ఇలా బతికి నీ తల్లి.
అమ్మా
వద్దమ్మా, తన నోటితోనే విన్నావుగా ఏం జరుగుతుందో. మీ నాన్నగారు చేయని తప్పుకి 20 ఏళ్ల నుంచి కక్ష కట్టి సాధిస్తూ వస్తున్నా ఆ పుణ్యాత్మురాలు కొడుకుని నువ్వు ప్రేమించావంటే మనల్ని సుఖంగా బ్రతకనిస్తుందా?
ఒట్టేసి చెప్తున్నానమ్మా, ప్రేమించినప్పుడు సంజయ్ ఆమె కొడుకని నాకు తెలియదు.
నాకు తెలుసుమా, తెలిస్తే నువ్వు ప్రేమించవని. ఇప్పుడు తెలిసిందిగా, నువ్వు అతన్ని మర్చిపో.
దయచేసి అలా అనకమ్మా.
అంటే పెళ్లి చేసుకుని ఆ ఇంటికి కోడలుగా పోతావా? చూడు, ఆ ఇంటికి కోడలుగా పోవటమైనా కాటికి పోవటమైనా ఒకటేనమ్మా. ఆ చోట్ల నేనున్నాను కాబట్టి సరిపోయింది. అదే మీ నాన్నగారు ఉండుంటే ఎంత గొడవ అయ్యేదో నీకు తెలుసా? చూడమ్మా, మీ నాన్నగారికి ఈ సంగతి తెలియకముందే పీడకలలాగా అతన్ని మర్చిపో.
ఎలా మర్చిపోమంటావమ్మా?
మర్చిపోలేకపోతే మాకింత విషయం ఇచ్చి కన్న కూతురిగా నీ రుణం తీర్చుకుని నువ్వు పెళ్లి చేసుకోమా.
అంత మాట అనకమ్మా. అతనితో నా ప్రేమ కన్నా మీ ప్రేమే నాకు ఎక్కువమ్మా. ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ రోజు నుంచి ఆ సంజయ్ని కలవనమ్మా.
నమస్కారం అండి.
ఎవరు బాబు? ఏం కావాలి? అరే ఏం కావాలని అడిగితే కాళ్ళ మీద పడతానయ్యా.
మీరు నాకు సహాయం చేయాలి.
ఏమిటిది?
ముందు మీరు మాటిస్తే తర్వాత వివరాలు చెప్తాను.
శరణు కోరిన వారిది తప్పు కాదని నాకు అనిపించినప్పుడు నేను ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాను.
నేను చేసిన తప్పు కాదని నా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
న్యాయం ధర్మం నీ పక్షాన ఉన్నప్పుడు ఆ దేవుడు అడ్డొచ్చినా సరే నేను కాపాడుతాను. ఏమిటో ఇప్పుడు చెప్పు.
నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
ఆ అమ్మాయి కూడా నిన్ను ప్రేమించుంటే అందులో తప్పేం లేదే.
ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమిస్తోందండి.
మరి ప్రాబ్లం ఏమిటి? మీ పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదా?
అవును సార్, మా పెద్దవాళ్ళని ఒప్పించి మీరే మా పెళ్లి జరిపించాలి.
సరే, ఆ అమ్మాయి తండ్రి ఎక్కడున్నాడు?
ఇక్కడే ఉన్నారు.
అయితే లోపలికి రమ్మను.
బయట లేరండి, ఆయన లోపలే ఉన్నారు.
లోపల? ఇక్కడ మేము తప్ప ఎవరు లేరే.
ఆ పిల్ల తండ్రి మీరేనండి.
ఏంట్రా? ధర్మానికి తరతమ భేదం లేదు. నువ్వు ప్రేమించింది ఖచ్చితంగా మా అమ్మాయినేనా?
అవునండి, మేమిద్దరం కలిసి ఒకే కాలేజీలో చదువుతున్నాం.
ప్రియా, అతను చెప్పింది నిజమేనా?
ప్రియా ప్లీజ్, భయపడకుండా నిజం చెప్పు ప్లీజ్. ప్రియా.
ప్రేమించాను.
మీ తల్లిదండ్రులు ఎవరు?
నాకు అమ్మ లేదండి. నన్ను అమ్మ కంటే ఎక్కువగా పెంచిన మా అత్తయ్య ఉంది. మీరు ఆవిడ్ని ఒప్పించాలి.
ఆవిడెవరు? ఎక్కడుంటుంది?
ఇక్కడే ఉంటుంది. పేరు ఇంద్రాణి.
ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటున్నాను.
ఏమిటండి మీరనేది? ప్రియను ఇంద్రాణి కోడలుగా పంపి తన గొంతు కోస్తారా?
అన్నయ్య, మీరు మాటిచ్చారని ఈ పెళ్లి ఒప్పుకుంటున్నారా?
మాట ఇవ్వకపోయినా ఈ పెళ్లికి నేను ఒప్పుకునేవాడిని. ఈ ప్రపంచంలో ప్రేమించుకోవడం తప్పులేదుగా.
మేడం మేడం, మన కొంపలు అంటుకుపోయాయి.
వెళ్ళి ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేయి. ఇక్కడికెందుకు తగలడ్డా?
ఇదిగో చలపతి, కొంచెం కామెడీ ఆపుతావా? అమ్మా, మన సంజయ్ ఆ మహేంద్రవర్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మాయిని తనకిచ్చి పెళ్లి చేయకపోతే ట్యాంకు బండు మీద నుంచి హుస్సేన్ సాగర్ లోకి దూకి అక్కడి నుంచి బుద్ధ విగ్రహం దాకా ఈదుకుంటూ వెళ్ళి దాని మీద ఎక్కి దూకి మరీ చస్తానని బెదిరించి కాళ్ళు పట్టుకున్నట్ట.
యదవని యదవ, ఆ మహేంద్ర వర్మ కాళ్ళ మీద పడతాడా? వాడి కీళ్లు విరిచి నీ కాళ్ళ మీద పడేస్తాను. రాయ్ పదండ్రా.
మహేంద్రవర్మ, నీ కూతురు ద్వారా నా కొడుకును వల్లో వేసుకుని మా ఆస్తి కాజేయాలని చూస్తున్నావా?
చలపతి, నోటికొచ్చినట్టు మాట్లాడేవో నాలుక తెగి అవతల పడుతుంది. వలలో వేసుకోవడానికి నేను మీ ఇంటికి రాలేదు. మీ వాడే నా ఇంటికొచ్చి నా శరణు కోరాడు.
ఒరేయ్, నువ్వింత పనికి మాలినోడు అనుకోలేదురా. మనం ఎవరి కాళ్ళైతే నరకాలనుకుంటున్నామో వెళ్ళి ఆడకాళ్ళే పట్టుకుంటావా?
చలపతి, అన్నయ్య మీద చెయ్యేసి చూడు, ఆ చెయ్యి ఎన్ని ముక్కలవుతుందో చూసుకో నువ్వు గాని.
మీతో నాకేంటయ్యా? రై, నీకు మేం కావాలో ఆ పిల్లతో పెళ్లి కావాలో తెలుసుకో.
పెళ్ళే కావాలి.
నా మీద ప్రతీకారం ఇలా తీర్చుకోవాలని చూస్తున్నావా?
ఇది ప్రతీకారం కాదు ఇంద్రాణి. వాళ్ళు ప్రేమించుకున్నారు. ఆ ప్రేమలో నిజాయితీ ఉంది గనుకే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తానని మాటిచ్చాను.
వాడు మా అబ్బాయి అని తెలిసే మాట ఇచ్చావా?
మాటిచ్చేటప్పుడు అడిగిన దాంట్లో న్యాయం ధర్మం చూస్తాను గాని వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు కాదు.
అడగడానికి వాడెవడు, మాట ఇవ్వడానికి మీరెవరు? వాడికి పెళ్లి చేయాల్సింది నేను.
అందుకే 20 ఏళ్లు ప్రేమగా పెంచుకున్న నీ కొడుకు పెళ్లి నీకు చెప్పకుండా చేయడం ధర్మం కాదని తల్లిగా నీ చేతుల మీదే జరిపించమని చెప్పడానికి వచ్చాను.
పెద్దరికం ముసుగులో ఉన్న మీ అసలు ఉద్దేశం ఏమిటో నాకు తెలుసు మిస్టర్ మహేంద్రవర్మ. మీరు చెప్పి చేయాలనుకున్నా చెప్పకుండా చేయాలనుకున్నా ఈ పెళ్లి జరగదు, జరగనివ్వను.
జరిగి తీరుతుంది. ఇంద్రాణి, పెళ్లికి నీ పర్మిషన్ అక్కర్లేదు. ఒప్పుకుని నీ పెద్దరికం నిలబెట్టుకుంటావో కాదని నీ కొడుకుని వదులుకుంటావో ఆలోచించుకో. పెళ్లికి శుభలేఖ పంపిస్తాను, వచ్చి ఆశీర్వదిస్తే సంతోషిస్తాను.
వస్తాం వస్తాం, వాడి పాడి కట్టిన రోజు ఆఖరి చూపులకు వస్తాం.
ఏ నోర్మై, ఏంటా మాటలు? హైట్ పెరిగావా గాని బుద్ధి మాత్రం పెరగలేదు. పాడగట్టాల్సింది నీ కొడుక్కి కాదు, ఆ మహేంద్రవర్మకి.
ఆగండి, ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటున్నాను.
అమ్మా, చాలా thanks అమ్మా.
చెల్లెమ్మా, నీకేమైనా మతిపోయిందా?
అన్నయ్య, నాకు పాత కక్షల కంటే నా కొడుకు సుఖమే ముఖ్యం. ముహూర్తాలకు ఏర్పాటు చేయించండి.